మీ బుచ్చిరెడ్డి. ఈరోజు మనము రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండలం సుభాన్పూర్ గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఆదర్శ రైతుగా పేరెన్నికగలిగినటువంటి మన భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. అతనితోటి మాట్లాడి ఈ యొక్క వ్యవసాయ రంగం గురించి, తోటలు పెడతా ఉంటాడు, ఆ తోటలు ఏమేమి పెడుతుండు, ఆ తోటల గురించి అతనితోటి విశ్లేషణ తీసుకుందాము. ఈ రోజు మనం ప్రస్తుతము ఆ, టమాటా తోటలో ఉన్నాము. అతనితో మాట్లాడదాం రండి. నమస్కారం సార్.
నమస్కారం.
పోచారం భాస్కర్ రెడ్డి గారితో మాట్లాడదాం ఇప్పుడు. అయితే ఈ టమాటా ఎప్పుడు వేసారు ఇది అంటే మీరు చెప్పండి టోటల్గా ఇది దున్నకము, తర్వాత ఎరువులు, ఆ, ఎలా ఎట్లా ఎన్ని రోజులకు వేసిన తర్వాత ఈ పంట ఎప్పటి నుంచి ఎన్ని రోజులకు మన ఖాతాకు వస్తుంది, ఆ విధంగా టోటల్గా చెప్పండి సార్.
వర్షాకాలం స్టార్టింగ్ మనం వేసింది ఇది.
ఓకే.
మనం కల్టివేషన్ చేసిన తర్వాత మల్చింగ్ షీట్ వేసి, డ్రిప్ వేసి, డ్రిప్ తర్వాత పైన మల్చింగ్ షీట్ వేసి, తర్వాత మనం హోల్స్ వేసేసి నారు నారు పెడతాము.
ఆ. ఆ.
ఇది మనం సాహో, ఈ సీడ్ సాహో పెట్టినాము.
అంటే విత్తన ఈ- ఈ విత్తులు పెడతారా, గింజలు, లేకపోతే మొక్కలు తెస్తారా సార్?
విత్తు లేదు, మేము నర్సరీ మేము సీడ్ తీసుకొని నర్సరీకి ఇస్తాము. మాకు సెలక్షన్ ఏదైతే మాకు ఏదైతే క్వాలిటీ మేము ఏదైతే ఎన్నుకుంటామో సీడ్ తీసుకుపోయి నర్సరీలో ఇచ్చి నర్సరీలో మంచి క్వాలిటీ మొక్క వస్తుంది, పెట్టింది అంతా వేస్టేజ్ కాదని చెప్పి నర్సరీ రూపకంగా మేము పెంచి తెచ్చి ఇక్కడ ఓలేసి మంచిగా చెట్టు పెట్టడం జరుగుతుంది.
ఓకే.
ఆ ఎరువులు కూడా ముందు దుక్కి దున్నిన తర్వాత ఎరువు వేసి బోదె దోలి మనం పశువుల ఎరువు, కోడి పెంట కూడా దొరుకుతాం ఇక్కడ.
ఎరువులు అంటే ఏ- ఎలాంటి ఎరువులు వేస్తారు చెప్పండి?
పశువుల ఈ ఇప్పుడు పశు పశువుల ఎరువు బాగా ఉంటుంది, మెత్తగా అది ప- మక్కిన ఎరువు, పాత మోడల్ ఎరువు వేసుకుంటే బాగుంటుంది.
ఆ, పశువులది బెటరా కోడి పెరుగు మంచిదా? అంటే మామూలుగా
కానీ ఇప్పుడు మనకి పశువుల స- సంపద తక్కువ అయిపోయింది, దొరుకుతలేదు కనుక కొంచెం మనం ఏంటంటే ఆల్టర్నేట్గా మనం ఈ కోడి పెంట తోలడం అవుతున్నది.
ఆ.
ఆ ఎరువు వేసిన తర్వాత నీట్గా పైపులు కానీ అన్నీ చేసేసుకున్న తర్వాత మొక్క నాటుకుంటాం.
అవును.
మొక్క నాటిన తర్వాత ఒక స్టేజ్ ఒక ఒక మూరెడంత స్టేజ్ ఆ ఫీట్ ఫీట్ కాగానే మనం స్టేకింగ్ తాడు పద్ధతి.
మొక్క ఎన్ని రోజుల మొక్క అని చెప్పండి సార్.
ఇక్కడ ఉన్నది ఇప్పుడు మీరు చూస్తున్నది ఇప్పుడు నలభై ఐదు రోజుల మొక్క ఉంటుంది ఇది.
ఆహా.
ఇది నలభై ఐదు రోజులు.
ఓకే.
ఆ నర్సరీలో వచ్చి మనకు ఒక ఇరవై రోజులు ఉంటుంది.
ఆ, నేను అదంటాను అసలు నుంచి మనం పాతుకునేటప్పుడు
నర్సరీ నుంచి ఒక ఇరవై ఐదు రోజులు ఇరవై రోజులు ఉంటాయి. ఆ తర్వాత మనకు వచ్చి ఇప్పుడు న- నలభై ఐదు రోజులు అంటే అరవై ఆ, న- ఆ, లేదు, ఇరవై ఇరవై రోజులు ఆడ మొక్క నర్సరీలో ఉన్నది.
ఆ ఇరవై ఐదు ప్లస్ ఇది టోటల్ కలిసి నలభై ఐదా?
ఆడికెళ్ళి వచ్చిన తర్వాత ఫార్టీ ఫైవ్ డేస్ ఒకటి sixty sixty days అనుకో ఇప్పుడు.
Forty five days, sixty days, okay.
Sixty days మొక్క కాయలు కాయలు పిందెలు వస్తాయి, పూత స్టేజ్లు కాయలు పిందెలు వస్తాయి.
Sixty డేస్కు మనకు ఈ పూత పూత ఆ, వస్తుంది. ఓకే, నెక్స్ట్. ఓకే.
నెక్స్ట్ మనం ఫర్టిలైజర్ కూడా ఫర్టిగేషన్ ఇస్తాము లోపలనే.
ఫర్టిగేషన్ అంటే ఈ డ్రిప్ ఇరిగేషన్ ద్వారా ఆ, అక్కడనే ఆ, మందులు అక్కడ కలిపేస్తారు.
వాటర్ వాటర్ ఫర్టిగేషన్ మనం ఆ ఫిల్టర్ దగ్గరనే ఇస్తాము.
ఉమ్.
అది ఇస్తే మనం ఫర్టిగేషన్ అంటే ఆ, చే- చేతుల ద్వారా కాదు, ఇక్కడ చేతుల ద్వారా ఏనీకి ఉండదు, పైన పేపర్ ఉంటుంది కనుక ఏనీకి రాదు, వాటర్లోనే వేయాల్సి వస్తుంది.
మామూలుగా చేతుల ద్వారా వేస్తుంటారు అందరూ, అలా కాకుండా
అది శానిటైజేషన్ లోపల వాటర్లోనే వేయాల్సి వస్తుంది ఫర్టిలైజర్. ఇప్పుడు ఈ స్టేజ్లో బాగుంది. ఇంతకుముందు కూడా అంటే ఇది ఆ, ఈ- అది ఎండింగ్కి వచ్చింది క్రాప్ అది.
సరే, అది కూడా చూద్దాం.
మొక్క పెట్టినప్పటి నుంచి మన ఖాతా వచ్చేది అంత అంత టైం ఎంత? రెండు నెలలు.
ఈ ఫార్టీ ఫైవ్ చెట్టు నాటి నుంచి ఫార్టీ ఫైవ్ సిక్స్టీ డేస్లో కాయ వస్తుంది. ఒక నైంటీ డేస్లో మార్కెట్కి వెళ్తుంది మనకు.
ఓకే, నైంటీ డేస్ అంటే త్రీ మంత్స్ ఇంచుమించుగా అంతే.
త్రీ మంత్స్లో మనకు వెళ్తుంది, క్రాప్ స్టార్ట్ అయిపోతుంది.
ఓకే, ఇప్పుడు దీనికి మందులు సార్, ఇప్పుడు నెక్స్ట్ స్టేజ్ మామూలు
నెక్స్ట్ స్టేజ్ మనకు స్ప్రే స్ప్రేయింగ్ ఉంటుంది.
కంపల్సరీ కొట్టాల్సిందేనా అది?
కొట్ట కంపల్సరీ కొట్టాలి, లేకపోతే ఈ వర్షానికి తెగులు వస్తుంది, బ్యాక్టీరియా తెగులు, వైరస్ బాగా. ఇప్పుడు ఎట్లుందంటే వర్షాలకు చాలా హెవీ ఉంది. ఫిఫ్టీన్ డేస్ ఉంది మనకు వర్షాలు పడుతున్నాయి. స్ప్రే చేసుకోవడానికి కూడా టైం లేదు రైతుకు, అది ఇబ్బంది అవుతుంది, వాతావరణం సహకరించట్లేదు.
అవునా? అచ్చా అచ్చా అచ్చా,
అది ఇప్పుడు మనం స్ప్రే చేయాలంటే ఏ గంట ఉన్నా సరే ఒక నాలుగైదు వేల మంది వేస్ట్ అయినా సరే ఒక గంట సేపట్లో మనం స్ప్రే చేయాల్సి వస్తుంది.
ఓకే.
అది ఉంటుందా ఊడుతుందా తెలియదు. మనం ఏంటంటే సక్సెస్ఫుల్ ఉండాలంటే ఆ గంట వ్యవధిలోనే మనం స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అది
అయితే ఇప్పుడు వచ్చేస్తుంది. మరి మార్కెట్ ఎక్కడ తీసుకుపోతారు మామూలుగా ఖాతా కాసిన తర్వాత?
ఇంతకుముందు మాకు మిరియాల మండి అటు తీసుకుపోయేది, అప్పుడు లాంగ్ ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది అయితే మేము శంషాబాద్ ఇంటర్నేషనల్ శంషాబాద్లో మార్కెట్ కూరగాయలు ఉంది, అక్కడ పొద్దున పంపిస్తాం.
శంషాబాద్కి తీసుకు.
మంచి మార్కెటే ఉంటుంది, క్వాలిటీగానే రేటు మంచిగానే అమ్మడం జరుగుతుంది.
ఇప్పుడు ఎంత ఉంది మామూలుగా మార్కెట్ రేటు?
ఇప్పుడు నిన్న మన ఒక ఫిఫ్టీన్ డేస్ నుంచి తగ్గింది. అంతకుముందు వెయ్యి పన్నెండు వందలు బాక్స్ పోతుండే, ఒక ఇరవై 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 ఒక కిలో అట్లా బాక్స్ ఉంటుంది మనకు. ఇప్పుడు ఆ ఇరవై కిలోల బాక్స్ వచ్చి ఇరవై ఒకటి ఇరవై రెండు కిలోల బాక్స్ వచ్చి ఇప్పుడు ఐదు వందలు పోతుంది మినిమం.
అంటే ఇప్పుడు మనకు మనది అంటే బయట అయితే యాభై అరవై అమ్ముతున్నట్టు అనిపిస్తుంది. మీకు మీ దగ్గరికి వెళ్ళి ఎంత పోతుంది అంటున్నా? లేకపోతే
మన దగ్గర ఇప్పుడు ఆరు వందల బాక్స్ ఉంటుంది. స్టేకింగ్ స్టేకింగ్ కనుక దీని క్వాలిటీ ఉంటుంది, మనది క్వాలిటీ ఉంటుంది, మంచి నెంబర్ వన్ క్వాలిటీ వెరైటీ సాహో.
స్టేకింగ్. అచ్చా, ఇది దీని పేరు ఏం పేరు? ఇది ఇదేమైన రకం సార్?
ఇది సాహో.
సాహోనా? బాగుంది. అయితే మీకు ఎలా ఉంది ఇప్పుడు? ఎప్పటి నుంచి చేస్తుంది టమాటా రెగ్యులర్గా ఇదే పంట వేస్తారా ఎట్లా?
మేము కాకర వేస్తాము, స్టేకింగ్ పద్ధతిలో కాకర వేస్తాము, పంది పెండలు ఆనగం వేస్తాము, చిక్కుడు చిక్కుడు వేస్తాము. మంచి ఏమున్నా ఈ ఈ ఏదైతే అప్డేట్ ఇట్లా పందిళ్ళు వచ్చి ఇట్లా ఉంటుందో ఆ రైతుకి ఇదే బెనిఫిట్ ఉంటుంది. కింద భూమి వేస్తే పురుగు తెగుళ్ళు ఎక్కువ ఉంటాయి. ఈ స్టేకింగ్ పద్ధతిలో మాల్ క్వాలిటీ ఉంటుంది, మార్కెట్లో రేట్ ఉంటుంది. ఈ ఏమైనా రైతులు కూడా ఇటువంటి పద్ధతి ఎంచుకోవాలి, కానీ మామూలు సాదా పాత పద్ధతులు మర్చిపోవాలి.
అయితే ఇప్పుడు ఎవరైనా కొత్తగా పెట్టుకోవాలనుకుంటే వాళ్ళకు మీరు చెప్పినట్టు ఒక సలహా ఇవ్వగలుగుతారా? ఈ ఈ పద్ధతి బెటరు, ఈ పందిరి పట్టు ఉండాలి స్టేకింగ్ పద్ధతి.
స్టేకింగ్ స్టేకింగ్ పద్ధతి అది పెట్టుబడి ఎక్కువైనా కూడా మార్కెట్లో క్వాలిటీ వస్తుంది, మనం దిగుబడి ఎక్కువ వస్తుంది, మనం దిగుబడి ఎక్కువ తీసుకోగలుగుతాం.
అచ్చా,
ఒక చెట్టుకు మినిమం పది పన్నెండు కిలోలు తీసి తెంపగలుగుతాం మనం.
అవునా?
ఆ మామూలు చెట్టుకు అయితే ఒక నాలుగు కిలోలు బయట జంగల్గా కింద భూమి పెట్టేది ఒక నాలుగు కిలోలు ఐదు కిలోలు తెంపితే ఎక్కువ.
అదే.
ఇది పన్నెండు కిలోల దాకా మనం తీసుకోగలుగుతాం. పన్నెండు పదమూడు కిలోలు మనం మార్కెట్లో ఒక్కో చెట్టుకు క్వాలిటీ తెంపగలుగుతాం.
ఓకే, ఇది ఎన్ని ఎన్ని నెలల దాకా వస్తుంది సార్ పంట?
ఇప్పుడు అంటే మనం మెయింటెనెన్స్ కొంచెం ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ మంచి రైతు మంచిగా మెయింటైన్ చేస్తే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ మళ్ళీ ఎగురు వచ్చి కొంచెం మెయింటెనెన్స్లో మంచిగా ఉంటే కొంచెం లాంగ్ పీరియడ్ వస్తుంది. అదే తెగుళ్ళు అవి ఉండి మెయింటెనెన్స్ సరిగ్గా లేకపోతే కొంచెం తొందరగా కొలాప్స్ అవుతుంది. మామూలు అందరు రైతుల కంటే ఒక ట్వంటీ డేస్ దీన్ని లాంగ్ మనం తీసుకోపోగలుగుతాం మెయింటెనెన్స్.
అంటే మనం సస్యరక్షణ మన చేతులలో ఉంటుంది.
చేతులను బట్టి మనం చేసే పద్ధతిని బట్టి అది క్రాప్
అదే మీరు విన్నాము మరి ఊర్లో మీరు ఆదర్శ రైతుగా పేరెన్నికగన్నారు అని చెప్పేసి, అది ఎప్పుడు ఎలా ఏంటి దాని గురించి అప్పుడు బాగా పండించారా, ఎందుకు వచ్చింది అని ఒక ఒక నిమిషం చెప్పండి దానిపైన.
మనము ఆధునిక పద్ధతులు ఉండి మల్చింగ్ షీటు, డ్రిప్, ఊర్లో ఎవరైనా కూడా డ్రిప్ సెలెక్షన్ చేసుకొని అప్పుడు మామూలుగా టూ థౌజండ్ టూ వాతావరణ పరిస్థితులు బాగా లేకుండే, వాటర్ కొంచెం ఒక ఇంచు వాటర్ ఆప పోసే బోర్లు సంపు పెట్టుకొని ఫిల్టర్లు పెట్టుకొని ఈ నూతన వంగడాలి పద్ధతులు అన్నీ చేసుకోవాలి. మనకు మనం చూసి ఒక నలుగురు ఆదర్శంగా మనం ఉన్నాం అని చెప్పి అది ఇవ్వడం జరిగింది.
మీకు ఆదర్శ రైతుగా ఎన్నుకున్నారు, ఓకేనా?
ఈయన
మరి అయితే ఇప్పుడు మీకు ఈ పంటలు వేయడం వల్ల పర్లేదా? ఈ వరి వంగడాలు వేస్తే ఆరు నెలలకు ఏమన్నా నాలుగు నెలలకు ఇప్పుడు ఐదు నెలలకు పంట వస్తుంది కదా, దానికి మించి ఈ పంటలు కూరగాయలు వేయడం వల్ల మరి బెనిఫిట్ గానే ఉందా, ఎలా ఉంటుంది దానిపైన చెప్పండి.
కూరగాయల బెనిఫిట్ ఉంటుంది, వరిలో ఏమి ఉండదు. మొన్న మొన్న పోయిన సంవత్సరం వరి తప్ప అంతకుముందు అంత లాసు, లేబర్ ఖర్చు ఎక్కువ. వరిలో ఇక్కడ వాటర్ షార్ట్.
డ్రిప్పులు ఇస్తాం కనుక చెట్టుకు అనుకూలంగా ఎంతైతే వాటర్ క్వాంటిటీ ఎంతైతే వాటర్ కావాలనో అంతనే ఇస్తాం కనుక చెట్టు ఎప్పుడు దెబ్బతినదు. దాని ప్రధాన ఎంత ఇవ్వాలనో అంతే వాటర్ ఇచ్చి మనం బంద్ చేస్తాము. లీటర్ అయినా లీటర్ ఇస్తాము. మనం ఎన్ని లీటర్ ఎప్పుడున్నా వర్షం వస్తే మనం వాటర్ వేయము. బయట అయితే వాటర్ రెయిన్ వచ్చినప్పుడు అడవులు ఉంటాయి. ఇది దీని డ్రిప్ కనుక మనం అనుకున్నంత క్వాలిటీలో వాటర్ ఇస్తాం కనుక చెట్టుకు కొంచెం లాంగ్ పీరియడ్ వస్తుంది.
ఇప్పుడైతే ఇప్పుడు వర్షాకాలంలో ఇబ్బంది, ఎక్కువ వర్షం పడితే
వర్షం పడితే ఇబ్బంది. కానీ ఇంతకుముందు వేరే దాంట్లో మల్చింగ్ చేయటే ఇది సమ్మరు హీట్ ఉంటుంది అని చెప్పి ఆ పేపర్కు ఆ చెట్టు చనిపోతుంది అని చెప్పి మల్చింగ్ షీట్ వేయలేదు. దీనికి డ్రిప్ వేసినాం కానీ మల్చింగ్ షీట్ వేయలేదు. మల్చింగ్ షీట్ వేస్తే ఆ ఎండ వేడికి హీట్కు ఆ ఏప్రిల్ మేలో ఏదైతే ఉంటుందో ఆ మొక్క చనిపోతుంది అనే కారణంతో మనం అసలు మల్చింగ్ షీట్ ఎంచుకోలేదు. అదే అనమాట కారణం దీనికి.
అదేదో ప్రతి ఒక్కదానికి ఒక కారణంతో ఆ పంట పనులు చేసుకుంటూ పోవాల్సి వస్తుంది.
కారణం పంట ఆ కారణాలతోనే మనం దాన్ని మెయింటెనెన్స్ దాన్ని బట్టి మనం రొటీన్గా ఏ పద్ధతులు వేయాలి, ఏ టైంలో ఏది వేసుకోవాలి, ఏది వేయకూడదు అనే దాన్ని బట్టి ఇది చేయాల్సి వస్తుంది.
అయితే ఇప్పుడు భాస్కర్ రెడ్డి గారు చెప్పినట్టు ఇప్పుడు ఇది పంట ఈ వర్షం పడడం వల్ల ఇక ఈ కాయలు అన్నీ కొద్దిగా పక్వానికి వచ్చేసి అమ్ముకోవాల్సిందే తప్ప ఇక పూత పూసి మళ్ళీ కాత కాస్తుంది అని చెప్పడం లేదు ఇక అతను. ఎందుకంటే వర్షాకాలంలో ఈ యొక్క దుస్థితి ఉంటుంది రైతులకు. అయితే ఇంకా ఏదైతే ఇంత ముందుకు వచ్చిందో ఆ పంటనే మనము తీసుకొని ముందుకోవాల్సిందే అని చెప్పేసి చెప్తున్నాడు. ఇంతకుముందే ఆదర్శ రైతుగా ఎన్నికై ఇప్పుడు ఇక్కడ పంటలు చేస్తున్నాడు. కానీ వరి కన్నా ఇది చాలా మేలు అని చెప్తుండ్రు. ఎవరైనా పెట్టుకున్నా కానీ ఈ యొక్క ఆ కూరగాయల పంటలు పెట్టుకున్నట్టయితే ఎంతో కొంత లాభదాయకంగా లాభదాయకంగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు కూడా ఎవరైనా కొత్తగా పంటలు పెట్టాలనుకుంటే ఈ వంగడాల పైన అతను సలహాలు ఇవ్వడానికి రెడీగా ఉండడానికి చెప్తున్నాడు. మీరు అతన్ని సంప్రదించాలని కోరుకుంటున్నాను. మరొక పంటతో ముందుకు వస్తాము. అప్పటి వరకు సెలవు తీసుకుంటాం. నమస్కారం సార్.
నమస్కారం.
నమస్కారం. For more videos subscribe Village Visheshalu.